Audio Jungle. Audio Jungle.
అందుకే చేయండి ఇలా
పసుపత్తులు కూడానా? ఫస్ట్ ఆడ ఫార్మ్ గేట్ వెళ్తానే తుమ్ముకుంట చెరువునా, అది పోతేనే తుమ్ముకుంట.
అది ఇంకా డ్యామేజ్ అయింటాయి కదా అది.
దాంట్లో ఇంకా పెద్ద ఉండే చేపలు మళ్ళా రెండేది తుమ్ముకుంట, మళ్ళీ ఇది
ఫస్ట్ అదేనా? ఫస్ట్ అదే చిన్నకుడి చెరువు, తర్వాత తూముకుంట కాదా?
వాడికి ఎందుకు వాడికి పోయేదానికి కాలేదు, మనం ఆడుకోవచ్చా?
చిన్న
సార్ అది చిన్న సార్
మళ్ళీ చేస్తాం.
చచ్చిపోయినా
చనిపోయిన ఫస్ట్ అదేనా?
చెరువే.
మీరు ఆ ఫ్యాక్టరీ వాటర్ కూడా అట్లా వస్తుంది కదా,
సార్ అది అది చిన్న కుంట సార్ అది.
చిన్న కుంటనా అదే, చిన్నది
సార్ అది కుంట చిన్న సార్ అది పోయొచ్చాను నేను. అక్కడ బయట అయితే కనిపించట్లేదు, పాచి
వీళ్ళంతా విజిట్ చేసి వచ్చారు.
క్లియర్గా కనిపించేది ఇదేనా?
పడితే కనిపించట్లేదు. ఇక్కడైతే కొంచెం కనిపిస్తుంది. ఇంక ఈ సర్ప్లస్ అవుతుంటే సెంట్రల్ పైపు వెళ్తున్నాయి సార్.
వెళ్ళిపోతే ప్రాబ్లం వస్తుంది.
నా వెళ్తున్నాను ఆల్రెడీ చేరినాయి అంటున్నారు.
పోయినా పోయినా సార్ పసుపత్రి చెరువు చేయలేదు సార్, పోయినా పసుపత్రి చెరువు నుంచి.
అది పోయిందంటే అవి కూడా డ్యామేజ్ అవుతుంది.
డైల్యూషన్ ఏమైనా ఉంటే
వాళ్ళు ఇమీడియట్గా అప్పుడు స్టాప్ చేయకపోతే వాళ్ళు ఇబ్బంది సార్.
వాళ్ళు ఎవరన్నా ఫామ్ గేట్ వాళ్ళు వచ్చినారా?
లేదు రాలేదు. వీళ్ళు దండంగానే చేయాలన్నారు, పోయి వద్దులే నీకు చెప్పేసి మళ్ళీ
ఓ ఫిషరీసా? ఏమి ఎందుకు అయ్యింది ఇట్లా? కెమికల్ ఏమైనా చూసినారా కెమికల్ ఉన్నదని? సేమ్ ప్రాబ్లం అప్పుడు పరాగ్లో కూడా వచ్చి పెద్ద ఇష్యూ అయింది. పరాగ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇష్యూ అయింది. అప్పుడు మళ్ళీ కంట్రోల్ చేసి వాళ్ళు ఈటీపీ ఆ ప్లాంట్ పెట్టుకోవాలి, ట్రీట్మెంట్ ప్లాంట్. అది మళ్ళీ వచ్చి ధర్నా చేసి పెద్ద గలాట అయితే మళ్ళీ వాళ్ళ ప్లాంట్ పెట్టుకొని కంట్రోల్ అయింది.
యాక్చువల్లీ ఉంది ఇక్కడ ప్లాంట్ అయితే ప్లాంట్ అయితే ఉందండి సార్ ఇప్పుడు కూడా.
వర్క్ చేయాలి కదా, రన్నింగ్లో బెటర్ దానిపైన.
అది అది ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అయిందండి సార్ అది. ఇప్పుడు ఏంటంటే ఈ ఇయర్ వాళ్ళు అది ఫంక్షన్ కాకుండా ఆపేస్తారు. ఎందుకంటే వాటర్ చీప్గా, ఫ్రెష్ వాటర్ చీప్గా దొరుకుతుంది. సో రీసైక్లింగ్ చేసుకుంటే దాన్ని వాడుకుంటారు వాళ్ళు ఇంతకాలము. ఇప్పుడు ఏంటంటే ఇంక బయట నుంచి తెప్పించుకునేసి వాడుకుంటున్నారు.
అది దాని మెయింటెనెన్స్ కాస్ట్ పెరుగుతుంది.
అది దానివల్లే బయట
దానివల్ల ఏం చేస్తారంటే దాన్ని ఆపేస్తే
వాటర్ బయట నుంచి తెప్పించుకుంటున్నారు.
లేదా పక్కన ఎస్ఎస్లో ఒక బోర్ ఉందన్నా, ఆ బోర్లో నెలకి ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఆ మోటార్ నుంచి షిఫ్ట్ చేసుకుంటున్నారు.
అది వాళ్ళు.
మళ్ళా దాని.
పోతే అది శంకరాయలపేట ఒకటిన్నర కోటి వాళ్ళు ఇది
ఏది? అవును,
చేపలు చేపలు ఒకటే కాదు ఇక్కడ
చేపలు ఒకవేళ చేపలు కాని సమస్య.
వాటర్
మీకేం ప్రాబ్లం లేదా పక్క?
లేదన్నా, అదే అంటే మాకు మాకు పక్కన కూడా ఉంది చెరువు, అక్కడ నుంచి కూడా వస్తున్నాయి వాటర్.
వాళ్ళకి ఈ వాటర్ అక్కడ పోయలేదు.
ఇది మా పక్కలోనే కమ్మలు కుంట అంటారా, అక్కడ నుంచి స్టార్టింగ్ ఇది. అది నిండిపోయి మళ్ళీ ఇట్లా వచ్చి మా దీంట్లో
హలో, గుడ్ మార్నింగ్ సార్. బాగున్నారు మీరు? బాగున్నారా? ఎక్కువ బాగానే ఉన్నాయి. అంటే మాకు మీ అంత లేదు కదా, మాకు ఇటు పక్క పలమనేరు సేఫ్, విజయవాడ మీకు అది ప్రాబ్లం. కరెక్ట్ కరెక్ట్. ఏం లేదు సార్, చిన్న ఇష్యూ ఇక్కడ మనకు ఈ పొల్యూషన్ది ఒక ఇష్యూ వచ్చింది మనకు. ఈ ఫామ్ గేట్ అని ఇక్కడ ఒక డైరీ ఉంది మన మన నాలుగు రోడ్లు, మీకు ఐడియా ఉంటుంది, మీరు కలెక్టర్ చేసినారు కాబట్టి. ఇక్కడ ఇక్కడ మన ఫోర్ రోడ్స్ క్రాస్ ఉంది కదా, పలమనేరు దాటితేనే టువర్డ్స్ బెంగళూరు మనకు ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది ఇక్కడ. మనం మీరు కూడా వచ్చింది, మీరు యాక్చువల్ ఏపీఐసీ చైర్మన్ కూడా చేస్తారు కదా, అప్పుడు మీరు వచ్చినారు. దాంట్లో ఫామ్ గేట్ అని ఒక డైరీ డైరీ
బిస్కెట్ డైరీ
దాంట్లో ఏమైందంటే వాడు ఈటీపీ మేనేజ్ చేసినట్లేదు, ఆ నీళ్ళన్నీ వదిలేసినాడు. ఇక్కడ మూడు నాలుగు చెరువుల్లో మొత్తం చేపలంతా చచ్చిపోయినాయి. అది ఒకసారి మన వాళ్ళు ఎవరైనా పంపించి అసలు వాటి ఏం జరుగుతూ ఉంది పంపించండి మీరు ఇమీడియట్గా. ఎస్, అది ఏమైంది ఎందుకంటే ఇప్పుడు అదే సార్, అది ఇంకో ప్రాబ్లం ఏమైందంటే మనకు శంకరరాయలపేట చెరువు మీకు ఐడియా ఉంటుంది, చాలా పెద్దది. శంకరరాయలపేట అంటే పెద్ద ట్యాంక్ కదా, చాలా పెద్ద, పుంగనూరు కాన్స్టిట్యున్సీలోనే పెద్ద ట్యాంక్, పాత చాలా పెద్ద ట్యాంక్ అది. పాత పుంగనూరు, ఇప్పుడు పలమనేరు, అది
జిల్లాలో సెకండ్. అవును మేడం.
అది జిల్లాలోనే పెద్దది అది. ఇప్పుడు ఈ నీళ్లు దానికి పోతున్నాయి, ఇది పోయి ఇంకా ఆ చెరువు స్పాయిల్ అయిందనుకో చాలా పెద్ద ఇష్యూ అయిపోద్ది, చాలా పెద్ద ఇష్యూ అవుద్ది. మీరు ఇమీడియట్గా పంపించి చెక్ చేయమనండి అసలు ఏం జరుగుతుందో. ఓకే ఓకే ఓకే, అట్లే అట్లే సార్, ఓకే ఓకే. బాగున్నారు బాగున్నారు, మీరు బాగున్నారు కదా సార్. ఆవిడ వస్తాను, ఏదో హౌస్ కమిటీకి నన్ను వేసినారు అనవసరంగా. ఈ
అన్నీ చనిపోతాయి.
చచ్చిపోతాయి అన్నీ చేస్తారు, మనుషులు కూడా చేస్తారు అది తాగితే, పశువులు కూడా పశువులు కూడా తాపించొద్దండి. అందుకే మనం మీ ఊరున్న శానిటేషన్ పంచాయతీలే కదా, సపరేట్ శానిటేషన్ అయితే లేదు ఇక్కడ. పంచాయతీల్లో ఈ చిన్న చిన్న పంచాయతీల్లో శానిటేషన్ ఏముంటుంది? Let him take. ఎవడైతే దీన్ని డ్యామేజ్ చేసినాడో వాడినే దీన్ని అన్ని కూడా క్లీన్ చేసి శానిటేషన్ చేస్తాడా, దీన్ని ఇంకోటి చేస్తాడా, ఏం చేస్తాడా అనేది వాడినే వచ్చేయమనండి. వాడు చూసి, ఎందుకంటే పొల్యూషన్ వాడు వచ్చినాక వాడే వస్తాడు. వచ్చిన తర్వాత ఏం జరుగుతూ ఉందనేది వాడే వచ్చి ఈ డ్యామేజ్ ఎవడి వల్ల అయిందో వాడు రెక్టిఫై చేయమంటే సరిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పోయినారు, మీరు ఎండిఓ కోసం వచ్చినారు కదా,
వచ్చినారు సార్, ఎంపీడీఓ గారు
ఎంపీడీఓ మీరునా?
రండి.
మీకు అక్కడ ఏం జరుగుతుందో ఫ్యాక్టరీలో ఒకసారి అర్థమవుతుంది. మీరు ఒకసారి ప్రిలిమినరీగా చూసుకుంటే ఆ లోపల పొల్యూషన్ వాళ్ళు వస్తారు, వాళ్ళు కూడా చెక్ చేస్తాడు. నిజంగా ఏమైనా ఉంటే కంట్రోల్ చేస్తాడు. ఇప్పుడు ఇమీడియట్గా దాన్ని కంట్రోల్ చేసేదానికి వాళ్ళు పొల్యూషన్ వాళ్ళు వచ్చి కంట్రోల్ చేయిస్తారు. ప్లస్ ఆల్రెడీ జరిగిన డ్యామేజ్ని ఎట్లా చేయాలనే దానిపైన మీరు ఒక డెసిషన్ తీసుకోండి, దాన్ని వాళ్ళతో మాట్లాడి ఆ డ్యామేజ్ ఎట్లా కంట్రోల్ చేయాలన్నా చేద్దాం. ఎట్లా మనం ఎంపీ
చాలా
నువ్వు చూసి ఇమీడియట్గా ఈరోజు అనుకున్నాను పొద్దున
ఏం కష్టం లాస్ట్ టైం అంత వచ్చినాము, మలకలు పక్కన లాస్ట్ టైం మనం పోయినట్టు చూడు కదా పోయినాము.
ఇంకా కాయ కూడా ముద్రలేదు, ఇంకుంటే
ఉండే పెరుక్కోవాలంతే.
అన్ని గుడ్లే.
ఏం లేదన్న, అంతా టపాసులు అవుతున్నాయి.
ఈ నీళ్లు పోయి దోసలో పడుతుంది, చేపలు ఏమై చేపలు.
ఫోన్ ఫోన్ చేయండి మొన్న సుమా.
ఈ గొర్రెల దొడ్డే చుట్టుపక్కల ఉండేటువంటి మూడు ట్యాంక్స్లో చేపలన్నీ కూడా చనిపోయినాయి. సడన్గా చేపలు పిల్లలు, చేపలు పాములు అన్నీ చనిపోయింది ఎందుకని ఈ చుట్టుపక్కలంతా కూడా ఒక ఆందోళన మొదలైంది. పక్కనే మనకి ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది కాబట్టి అక్కడ ఫామ్ గేట్ అనేటువంటి ఒక డైరీ ఉంది. ఆ డైరీ ద్వారా వచ్చినటువంటి వ్యర్థాల వల్ల ఇది పొల్యూట్ అయిందనేది ప్రిలిమినరీగా వీళ్ళు చెప్పేటువంటి పరిస్థితి. దానికోసం ఇప్పుడు పొల్యూషన్ సంబంధించినటువంటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా ఇప్పుడు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళు ఈటీపీ ప్లాంట్ వర్క్ అవుతా ఉందా లేదా, లేదా ఈటీపీ ప్లాంట్ ఉందా వాళ్ళకి లేదా, దాన్ని ప్యూరిఫై చేసి వదులుతున్నారా లేదా అనేది ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు చూస్తారు. అదేవిధంగా ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ కన్సర్న్ అధికారులందరూ కూడా ఒకసారి దాన్ని విజిట్ చేసి నిజంగా అక్కడ ఏం జరుగుతూ ఉంది, ఈ చెరువులు పొల్యూట్ అయ్యి ఈ చేపలు అవన్నీ చనిపోవడానికి కారణం ఏందనేది పూర్తిగా కూడా దానిపైన అధ్యయనం చేసి చేసేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా దీన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా కానీ ఎక్కడైనా జరిగితే దాన్ని కంట్రోల్ చేయమని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ చెరువుల్లో ఏదైతే ఇవన్నీ చనిపోయాయో ఈ చుట్టుపక్కల ఉండేటువంటి రైతాంగం ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఆవులు కానీ గొర్రెలు కానీ ఏమైనా వచ్చి మళ్ళీ ఆ నీళ్లు తాగితే అవి కూడా కొన్ని ఆరోగ్యపరంగా దెబ్బతిని అవి కూడా కొన్ని ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దానిపైన కూడా అప్రమత్తంగా ఉండమని చెప్పి నేను ఇక్కడ ఉన్నటువంటి రైతులందరినీ కూడా కోరుకుంటున్నా. దాన్ని ఏం చేయాలనే దానిపైన ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వచ్చి ఎక్కడ దీనికి తప్పు జరిగింది, ఎక్కడి నుంచి దీనివల్ల ఈ డ్యామేజ్ జరిగింది అనే దానిపైన ఈ రోజు రేపు క్లియర్ కట్గా మనకు తెలుస్తుంది. కాబట్టి దాన్ని అధికారులందరూ కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చర్యలు ప్రకారం రేపు ఏం చేయాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకొని జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.